Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
అతని కళ్ళు నిప్పుల వర్షం కురిపించవు, అతని పెదవులు మాటల తూటాలు పేల్చవు, అతని చేతుల రాతలు ఆయుధాలు అయి అస్త్రాలను సంధించవు. అతని కళ్ళు సమాజం కోసం, సామ్యవాదం కోసం కలలు కంటాయి. అతని పెదమలు సిద్ధాంతాల విధానాల్ని ప్రతిధ్వనిస్తూ ప్రత్యర్థులపై పైచేయి సాధిస్తాయి. అతని చేతుల రాతలు ఆయుధాలు చేపట్టకపోయినా, అస్త్రశస్త్రాలు లేకపోయినా ప్రత్యర్థ విధానాలపైన ప్రత్యర్థులపైన పైచేయి సాధించి విజేతగా నిలుపుతాయి. అతడు భారత జాతీయ రాజకీయాల్లో ధృవతారగా, అరుణ పతాకగా ఎగిసినటువంటి కామ్రేడ్ sitaram yechury ఉత్తమ పార్లమెంటేరియన్. అంతేకాకుండా తెలుగువారికి ప్రత్యేకంగా తెలుగుదనాన్ని సంతరించి పెట్టి జాతీయ రాజకీయాలనే మలుపు తిప్పినటువంటి ఘట్టాల్లో చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అరుణతార కమ్యూనిస్ట్ యోధుడు. ఆ 72 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచినటువంటి కామ్రేడ్ ఏచూరి పోషించినటువంటి పాత్రని ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. 50 సంవత్సరాల వరకు తన జీవితంలో అత్యంత విలువైనటువంటి కాలాన్ని సిద్ధాంతాల కోసం, విధానాల కోసం, భారత రాజకీయాల్లో మార్పు కోసం, ప్రజాస్వామ్య లౌకికవాదాన్ని కాపాడటం కోసం, సమాజ నిర్మాణం కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం వెచ్చించినటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరిని ఒక ధృవతారగా భారత రాజకీయాలకి విధానపరమైనటువంటి, సిద్ధాంతపరమైనటువంటి కమ్యూనిస్టు దిక్సూచిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఒక మూడు ఉదాహరణలు ఈ సందర్భంగా ఆయన గొప్పతనాన్ని, కమిట్మెంట్ని వెల్లడించేటటువంటి అంశాలను మనం గుర్తు చేసుకుందాము. పివి నరసింహారావు 70లోనే రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసి, తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేసి, ఆ తర్వాత కాలంలో ప్రధానమంత్రిగా పనిచేసి ఆర్థిక సంస్కరణల యుగాన్ని సృష్టించినటువంటి పివి నరసింహారావు రాజకీయంగా ఎంతటి ఉద్దండుడో మనకందరికీ తెలుసు. అటువంటి పివి నరసింహారావు ఈయనకి అంటే సీతారాం ఏచూరిని యువతరంలో, అంటే sitaram yechury 20-25 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు sitaram yechury మీద ఆయన ఏమని వ్యాఖ్యానించారు? తర్వాత పుచ్చలపల్లి సుందరయ్య కమ్యూనిస్టు పార్టీ నిర్మాతల్లో ఒకరిగా ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా దేశంలో సిపిఎం అనే పార్టీని, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ మార్క్సిస్ట్ని వ్యవస్థాపక కార్యదర్శిగా ఉన్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య అంటే పిఎస్, ఆయన దృష్టిలో sitaram yechury ఏమిటి? తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఈయనకి స్వయంగా మేనమామ అయినటువంటి మోహన్ కందా ఈ రకంగా ఈయన విషయంలో స్పందించారు. ఈ మూడు ఉదంతాల్ని మనము దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే అంతటి కమిట్మెంటు చిన్న వయసు నుంచి ఎలా అలవర్చుకున్నారనేది తెలుస్తుంది. అంటే ఈయన సంప్రదాయమైనటువంటి ఒక సామాజికమైనటువంటి అగ్రవర్ణంలో పుట్టినటువంటి sitaram yechury, ఆయన పూర్వీకులు కాకినాడ ప్రాంతం వాళ్ళు, తర్వాత ఉమ్మడి మద్రాసు రాష్ట్రం, అప్పటికింకా ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ లేదంటే ఇక్కడ నిజాం రాష్ట్రం అంటే హైదరాబాద్ రాష్ట్రం కానీ విడిపోలేదు. ఇంకా భాషా ప్రయుక్త రాష్ట్రాల పునర్విభజన జరగకముందే ఆంధ్ర ప్రాంతము ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్నప్పుడు 1952లో జన్మించారు sitaram yechury. మద్రాసులో జన్మించారు. ఆ తర్వాత మద్రాసులో జన్మించే వాళ్ళ ఫాదర్, వాళ్ళ నాన్నగారు ఆర్టీసీలో పనిచేసేటటువంటి, అంటే ఆటోమొబైల్ ఇంజనీర్గా ఆర్టీసీలో పనిచేసేటటువంటి వారు. తల్లి కూడా ఉన్నత విద్యావంతురాలు, పిహెచ్డి స్థాయి విద్యను కలిగినటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగినిగా పనిచేసేవారు. ఆ కుటుంబంలో పుట్టడము సంప్రదాయబద్ధంగా చూస్తే కనుక వాళ్ళ పూర్వీకుల నుంచి ఆ ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఉన్నతమైనటువంటి హోదాలు అనుభవించినటువంటి వాళ్ళు, కులపరంగానే వర్ణపరంగాను అగ్రస్థాయిలో ఉండేటటువంటి వాళ్ళు. అటువంటి వ్యక్తి సామ్యవాదం వైపు, తర్వాత కార్మిక కర్షక వర్గాల వైపు ఎలా ఆకర్షితులయ్యారు, ఆయన జీవితాంతము ఆయా వర్గాల అభ్యున్నతి కోసం, వాళ్ళను పైకి తీసుకురావడం కోసము తన వ్యక్తిగతమైనటువంటి సౌఖ్యాన్ని, స్వేచ్ఛను ఎలా త్యాగం చేశారో, అది ఎలా చోటు చేసుకుంది అనేది చాలా ఒక విచిత్రమైనటువంటి, అందరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక లెసన్గానే మనం చెప్పాలి. ఈయన కమ్యూనిస్టు బాట పట్టి వెళ్ళిపోతున్నటువంటి దశలో ఈ కుటుంబానికి రాజకీయ ప్రముఖులతో సైతం సంబంధ బాంధవ్యాలు ఉండేవి. ఒకానొక సందర్భంలో వీళ్ళ అమ్మమ్మ ఈయన పివి నరసింహారావు గారికి తెలుసు, ముఖ్యంగా పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళ అమ్మమ్మ, మా పిల్లాడు బాగా చదువుకుంటాడు, బాగా చదువుకునేవాడిని మీ వెంట తిప్పుకుంటూ ఎందుకు పాడు చేస్తారు, మా వాడిని మీరు వదిలేయచ్చు కదా అని అప్పటి కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత అయినటువంటి పుచ్చలపల్లి సుందరయ్యని ప్రశ్నిస్తే ఆయన ఒకటే, మీ అబ్బాయి అంటే మీ మనవడు నా కూడా లేకపోతే నేనేమీ అనుకోను, ఉండకపోయినా పర్వాలేదు మీకు తీసుకెళ్ళిపోవచ్చు, కానీ మీ మనవడు లాంటి ఒక వ్యక్తిని, అంటే సిద్ధాంతం పట్ల, చెప్పిన పని పట్ల చిత్తశుద్ధి, అంకిత భావం ఉండి సమాజం పట్ల ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే మీ మనవడు లాంటి వాడిని ఒకరిని ఇచ్చేసి మీ మనవడిని తీసుకెళ్ళిపోండి అన్నారట. అంటే అంతటి కమిట్మెంటు యూత్ అంటే యంగేజ్లోనే కనబరిచినటువంటి వ్యక్తి. మరో ఉదాహరణ కూడా చెప్పాల్సి ఉంటుంది. పివి నరసింహారావు అప్పటికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తరువాత కాలంలో ఇందిరా హయాంలోనే కాంగ్రెస్ వ్యక్తి, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో వీరి అమ్మగారు స్వయంగా మన sitaram yechury అమ్మగారు పివి నరసింహారావు దగ్గరికి వెళ్ళి, మీరు పెద్దలు, మీరు చెప్పితే వింటాడేమో చూడండి, మా వాడు ఏ ఐఏఎస్ అధికారి అవుతాడు, మా తమ్ముడు అయినట్టుగానే మా తమ్ముడు ఎలాగా ప్రభుత్వ శాఖల్లో కొలువులో ఉన్నారు మీకు కూడా తెలుసు ఐఏఎస్ ఆఫీసర్గా, ఇప్పుడు సీతారాం కూడా బాగా చదువుకుంటాడు, అందువల్ల ఇతనికి మీరు పిలిచి చెప్పండి, ఇతను అధికారి అవ్వడానికి ఐఏఎస్ అంటే మా అఖిల భారత సర్వీసుల్లో అధికారి అవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పి పివి నరసింహారావుకి చెప్తే, అప్పటికే కొంత సీతారాం గురించి తెలిసినటువంటి పివి నరసింహారావు అధికారి అయితే ఒక ప్రాంతానికో లేదంటే ఒక ప్రభుత్వ శాఖకో పరిమితం అవుతారు, కానీ మీ వాడు భారతదేశంలోనే నాయకుడు అవుతాడమ్మా, అందువల్ల అతనిని పిలిచి చెప్పడం అనేది అతని యొక్క విస్తృతిని, విజ్ఞానాన్ని ప్రశ్నించినట్లే అవుతుంది, అతని యొక్క విచక్షణ జ్ఞానాన్ని నేను ప్రశ్నించలేను అంటూ పివి నరసింహారావు లాంటి ఒక మేధావి వ్యాఖ్యానించాడంటే sitaram yechury గురించి అతని యొక్క కమిట్మెంట్ స్థాయి ఏ రకంగా ఉండేదనేది మనకి అర్థమవుతుంది. ఇంకా వాళ్ళ తండ్రి గారు కూడా అంటే ఈ కమ్యూనిస్టు బాట పట్టడం నుంచి ఆయన అనేక రకాలుగా బయటపడేయడానికి ప్రయత్నాలు అయితే జరిగినాయి. వాళ్ళ తండ్రి గారు సైతము పివి నరసింహారావుకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా వాళ్ళ తండ్రి గారు కూడా మోహన్ కంద అంటే అప్పటికే ప్రభుత్వంలో ఉన్నతమైనటువంటి కొలువుల్లో ఉన్నటువంటి ఆయన బావమరిది, ఆయన దగ్గరికి పంపించి వీడిని ఏదైనా కొంచెం మంచి చెప్పు, నీకు 4-5 ఏళ్ళు లేదా 5-6 ఏళ్ళ చిన్నవాడు, మీరిద్దరూ కలిసి ఆడుకున్నటువంటి వాళ్ళు, మేము చెబితే వినే పరిస్థితి లేదు కనుక ఈ కమ్యూనిస్టు భావజాలం నుంచి బయటకు వచ్చి చక్కగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉద్యోగం తెచ్చుకోమని నువ్వు నచ్చజెప్పు అంటూ మోహన్ కందా దగ్గరికి ఈయన్ని పంపించారు సీతారాం ఏచూరిని. ఒక 15 రోజుల పాటు ఆయన అబ్జర్వ్ చేసి ఆయనతో సంప్రదింపులు, మంతనాలు, చర్చలు జరిపిన తర్వాత మోహన్ కందా స్వయంగా తన బావగారికి లెటర్ రాస్తూ, మీ వాడు ఇంకొన్ని రోజుల పాటు నా దగ్గరే ఉంటే అతను కమ్యూనిస్టు భావజాలాన్ని వదిలేసి ఒక సామాజికమైనటువంటి సాధారణ స్థాయికి వస్తాడో లేదో నాకు నమ్మకం అయితే లేదు, కానీ ఇంకో 10-15 రోజుల పాటు ఉండి నాతో పాటు చర్చల్లో పాల్గొంటే కనుక నేనే కమ్యూనిస్టుగా మారిపోతాను, నన్ను కూడా కమ్యూనిస్టుని చేసేస్తాడు. అంతటి మేధోపరమైనటువంటి, సిద్ధాంతపరమైనటువంటి వాదనా పటిమ కలిగినటువంటి వ్యక్తి సీతారాం అంటూ తన చేతులు ఎత్తేస్తూ అతనికి ఒక సర్టిఫికెట్ ఇచ్చినట్టుగానే చెప్పాలి. ఎందుకంటే అంతటి ఎవరో బయట వ్యక్తులు ఇవ్వడం కాదు, వీళ్ళ ముగ్గురు ముఖ్యంగా పివి నరసింహారావు ఆలోచన పరిధిలో కానీ, పుచ్చలపల్లి సుందరయ్య వంటి ఆ మేధోపరమైనటువంటి కమ్యూనిస్టు అంచనాల్లో కానీ, మోహన్ కంద తన సోదరుడిగా సమాన స్థాయిలో చూసినటువంటి మోహన్ కంద అంచనాల్లో కానీ సీతారాం అనేటటువంటి వాడు ఎంతటి కమిట్మెంట్ అనేది అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించిన తర్వాత చాలామంది నాయకులు జాతీయంగా తయారవడానికి ఆ ఎమర్జెన్సీ ఉపయోగపడింది. ఎందుకంటే దమన నీతికి అణచివేతకి ప్రత్యామ్నాయంగా ఒక యువతరం ఫోర్స్గా రావడానికి, దేశం మొత్తము ప్రజాస్వామ్య విలువలను గుర్తించడానికి ఎమర్జెన్సీ అనేది ఒక గుణపాఠంగా మిగిలింది. ఆ సందర్భంలోనే sitaram yechury సైతము అగ్రమైనటువంటి నాయకుడిగా తయారవడానికి ఉపయోగపడిందని చెప్పాలి. జేఎన్యూలో ఉండేటటువంటి sitaram yechury విద్యార్థి నాయకుడిగా ఇందిరాగాంధీ ఇంటి వద్దకు వెళ్ళి ఇందిరాగాంధీ చేసినటువంటి తప్పులను ఎత్తి చూపుతూ ఛార్జ్ షీట్ అంటే స్టూడెంట్ ఛార్జ్ షీట్ దాఖలు చేసి అప్పటికి జేఎన్యూకి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీకి ప్రఖ్యాతమైనటువంటి సంస్థ ఇది. దానికి ఛాన్సలర్గా ఇందిరాగాంధీ ఉండేవారు. ఆమె ఇంటిని ముట్టడించి విద్యార్థులతో వెళ్ళి ఆమె ముందే నుంచుని ఆమె పైన ఛార్జ్ షీటు అంటే నువ్వు ఇవి దోషాలు, నేరాలు, ఘోరాలు చేసావు కనుక ఒక ఉన్నతమైనటువంటి విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా ఉండే అర్హత మీకు లేదు, మీరు రాజీనామా చేయాలనే డిమాండ్తో ఇందిరా లాంటి ఐరన్ లేడీ, శక్తివంతమైనటువంటి ప్రధాన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఒక ఆరోపణలు, అభియోగ పత్రాన్ని నమోదు చేస్తూ వాటిని స్వయంగా ఆమె ఎదురుగుండానే వినిపిస్తూ రాజీనామాకి డిమాండ్ చేసేటువంటి అంతటి సాహసోపేతమైనటువంటి ప్రవృత్తితో సీతారాం ఏచూరిది మనకి అర్థమవుతుంది. అప్పటికి ఆయనకి 24-25 ఏళ్ల వయసులో ఈ సాహసానికి చేయడం, తర్వాత ఆమె ఆ ఒత్తిడిని తట్టుకోలేక రాజీనామా చేయడం ఛాన్సలర్గా జరిగింది. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఈయన అంటే కొంతమంది ఉద్యమాల్లో పాల్గొనేటటువంటి వ్యక్తులు సాధారణంగా చూస్తే కనుక విద్య మీద కొంత నిర్లక్ష్యం వహిస్తారు. కానీ చిన్ననాటి నుంచి ఈయన ట్రాక్ రికార్డు చూస్తే కనుక ఈయనది అంటే బహుముఖమైనటువంటి ప్రజ్ఞ కాకుండా పెరిగినటువంటి వాతావరణం కూడా చాలా విచిత్రమైనటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశమే. ఈయన పూర్వీకులు కాకినాడకు చెందినటువంటి వాళ్ళు, పుట్టింది మద్రాసు రాష్ట్రంలో, తర్వాత పెరిగింది హైదరాబాద్లో. అంటే చదువు అంతా ఎడ్యుకేషను అంటే 10th higher secondary వరకు, పీయూసీ వరకు ఇక్కడ చదువుకుని, పీయూసీ సమయంలో 1969లో తెలంగాణ ఉద్యమ సమయంలో కొంత ఇక్కడ విద్యకు పరంగా డిస్టర్బెన్స్ ఏర్పడడంతో తండ్రితో కలిసి ఢిల్లీ అప్పటికి తండ్రి ఢిల్లీలో పనిచేయడంతో ఢిల్లీకి వెళ్ళిపోయి ఢిల్లీలో అక్కడ పీయూసీ అంటే హయ్యర్ సెకండరీ స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్లో జాతీయ స్థాయిలో అంటే భారతదేశంలోనే నెంబర్ 1 ర్యాంకర్గా నిలవడం అంటే హయ్యెస్ట్ ఇంటలెక్చువల్గా అత్యంత మేధావి కలిగినట్టు మేధో సంతానం కలిగినటువంటి విద్యార్థిగా ఇంటర్మీడియట్ స్థాయిలో ఆయన దేశ స్థాయిలోనే నెంబర్ 1గా నిలవడం, తర్వాత అక్కడ బాగా ప్రఖ్యాతమైనటువంటి ఢిల్లీలో ప్రఖ్యాతమైనటువంటి స్టీఫెన్స్లో ఎకనామిక్స్లో సీటు రావడం అంటే చాలా గొప్ప విషయం. దాంట్లో సీటు సంపాదించుకోవడం, అగ్రశ్రేణిలో నిలవడం, తర్వాత జేఎన్యూలో ఎంఏ చేయడం, అక్కడ సైతం అగ్రశ్రేణిలో నిలవడం, ఆ తర్వాత అక్కడే ఆయన విద్యార్థి రాజకీయాలకి, ఉద్యమ రాజకీయాలకి, కమ్యూనిస్టు భావజాలానికి ఆకర్షితుడవడము, బలమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమాన్ని, కమ్యూనిస్టు భావజాలాన్ని, సిద్ధాంతాన్ని నిర్మిస్తూ ఆ వామపక్ష భావజాలానికి జేఎన్యూ కంచుకోటగా తయారు కావడానికి ఒక రకంగా sitaram yechury ఒక మూల స్తంభంగా నిలిచారని చెప్పాలి. ఎమర్జెన్సీ సమయంలో ఈయన అజ్ఞాతవాసం గడపడము, జైలు పాలవ్వడము, అంటే విద్యార్థి ఉద్యమ రాజకీయాల్లో నిర్బంధాలను ఎదుర్కొంటూ చెరసాల జీవితాన్ని కూడా గడపడం అనేది ఆయన జీవితంలో ఒక ఆయన అయితే మధురమైనటువంటి ఘట్టంగా చూస్తారు. కానీ ఆయన రాటుదేలటానికి నాయకుడిగా ఈ ఘట్టాలన్నీ దోహదం చేశాయని చెప్పాలి. తర్వాత ఆయన పోషించినటువంటి పాత్రని 4-5 అంశాలుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకటి, ఆయన వ్యక్తిగతంగా ఎంతటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండేవారు, వ్యక్తిగతంగా సిద్ధాంతాన్ని ఎంతగా పాటించేవారు. తర్వాత భారత రాజకీయాల్లో ఈయన పోషించినటువంటి పాత్ర ఏంటి, పార్లమెంటేరియన్గా పోషించినటువంటి పాత్ర ఏంటి, తర్వాత ఇప్పుడున్నటువంటి సంకీర్ణ రాజకీయాల యుగంలో ప్రత్యామ్నాయ శక్తుల నిర్మాణానికి, ప్రత్యామ్నాయ శక్తులన్నీ ఒకే పక్షం, ఒకే వేదిక మీదకు వచ్చి ప్రభుత్వాలను నెలకొల్పడానికి అవసరమైనటువంటి మార్గదర్శకాలు ఎలా ఉండాలి, common minimum manifesto, common minimum programme ఎలా ఉండాలి, ఉమ్మడి ప్రణాళిక ఎలా ఉండాలి, విభిన్నమైనటువంటి ప్రాంతీయ పార్టీలు, విభిన్నమైనటువంటి దృక్పథాలు, విభిన్నమైనటువంటి సిద్ధాంతాలు ఉండేటటువంటి అన్ని పక్షాలు ఒకే వేదిక మీదకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరము, ఏర్పాటు చేసి సక్సెస్ కావాల్సినటువంటి ఆవశ్యకతని ఆయన ప్రోధి చేయడమే కాక వాటికి గైడ్ లైన్స్ రూపొందించినటువంటి వ్యక్తిగా మనం ఆ రకంగా భారత రాజకీయ రంగానికి, ప్రభుత్వ రంగాలకు, ప్రభుత్వాల ఏర్పాటుకు జాతీయంగా ఇప్పటికీ అంటే వామపక్ష భావజాలం క్రమేపీ క్షీణిస్తున్నా వామపక్ష సిద్ధాంత బలం బలహీనపడలేదని నిరూపించడానికి ఆయన చేసినటువంటి కృషి ఈనాటికి సెక్యులర్ లౌకికవాద శక్తులకు బలంగా నిలవడానికి ఆయన జీవితాంతం చేసినటువంటి కృషిని ఈ సందర్భంగా మననం చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈయన చిన్న వయసులో అంటే 1984 ప్రాంతంలోనే 32 ఏళ్లకే ఈయన కమ్యూనిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడిగా, అంతకుముందు చూస్తే కనుక దీనికంటే ఈ సంఘటన కంటే ముందు చూస్తే కనుక వామపక్షాలు లెఫ్టిస్టులు అంటే కేరళ, పశ్చిమ బెంగాలు పెట్టని కోటలు. అక్కడ నుంచి మాత్రమే విద్యార్థి నాయకులు అంటే ఎస్ఎఫ్ఐ అంటే స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి కేవలం కేరళ నుంచో లేదంటే అటు పశ్చిమ బెంగాల్ నుంచో మాత్రమే జాతీయ అధ్యక్షులు వచ్చేవారు. తొలిసారిగా ఈయన ఒక తెలుగువాడైనటువంటి sitaram yechury అతనికి ఉండేటటువంటి సిద్ధాంత బలం ద్వారా స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి జాతీయ అధ్యక్షుడిగా నిలవడము, తర్వాత దానికి కొన్ని విధి విధానాలు రూపొందించడము, దాన్ని ముందుకు తీసుకెళ్లడము, దేశవ్యాప్తంగా స్టూడెంట్ ఫెడరేషన్ బలోపేతం చేయడం అనేది జరిగింది. అంటే అత్యంత బలమంతానేమో వామపక్షాలకి కేరళలోని పశ్చిమ బెంగాల్లోనూ ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా తనకు ఉండేటటువంటి సిద్ధాంత బలంతో వాళ్ళ యొక్క ప్రేమని ఆదరణని కూడా పొందుతూ ఈయన జాతీయ అధ్యక్షుడు కావడం అనేది అతని చరిత్రలో ఒక రకంగా చెప్పాలంటే ఒక మచ్చుతునకగానే చెప్పాల్సి ఉంటుంది. తర్వాత 84 నాటికే అంటే 84 ప్రాంతానికే ఆయన సిపిఎం అంటే Communist Party of India Marxist central కమిటీలో సభ్యుడయ్యాడు. నిజానికి కమ్యూనిస్టు భావజాలంలో పెద్ద పదవుల్లోకి రావాలంటే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 80 ఏళ్ళ వరకు సాగుతూ ఉంటుంది. అందువల్ల 32 ఏళ్ల వయసులోనే ఆయన జాతీయ కమ్యూనిస్టు పార్టీలో సెంట్రల్ అంటే విధానపరమైనటువంటి కీలకమైనటువంటి అంశాల్లో ముద్ర వేసేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ సభ్యుడిగా మారడము, తర్వాత 92 నాటికే పొలిట్ బ్యూరో అంటే విధానాలకు సంబంధించినటువంటి అత్యున్నత విధాన నిర్ణాయక సంఘమైనటువంటి పొలిట్ బ్యూరో సభ్యుడు కావడము, ఇవన్నీ చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం అంటే 96లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కొంత బీజేపీ ప్రయోగం చేసి ఫెయిల్ అయిన తర్వాత యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి sitaram yechury చాలా కీలకంగా వ్యవహరించి వివిధ పక్షాలని కలిపి ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ శక్తి రావాలి, అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీకి కానీ ప్రత్యామ్నాయంగా అంటూ 96లోనే ఆయన తీవ్ర కృషి చేయడం, అందరినీ వేదిక మీదకి తీసుకురావడం, ఆ యునైటెడ్ ఫ్రంట్కి సంబంధించినటువంటి విధి విధానాలు, కనీస ఉమ్మడి కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం, వీటిలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్రని sitaram yechury పోషించారని చెప్పాలి. ఆ తర్వాత చూస్తే కనుక మనకి 2004లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మొట్టమొదట అంటే ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, యూపీఏ అంటే యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ని ఏర్పాటు చేయాలంటూ సీతారాం ఏచూరికి తొలి ఫోన్ చేసి ఏం చేస్తే బాగుంటుందని అడగడము, తర్వాత చిదంబరంతో కలిసి కామన్ మినిమం ప్రోగ్రాం రూపకల్పన చేయడము, తర్వాత మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ఒక గైడ్లైన్స్ మార్గనిర్దేశకత్వం అంతా sitaram yechury నేతృత్వంలోనే. అంటే అప్పటికి హరికిషన్ సింగ్ సూర్జిత్ సారథ్యం వహిస్తున్నప్పటికీ వయసు రీత్యా ఆయనకి తలలో నాలుకలా అన్నీ తానే వ్యవహరించేటటువంటి sitaram yechury నేతృత్వంలోనే కామన్ మినిమం ప్రోగ్రాం కానీ యూపీఏ 1 ప్రభుత్వం నెలకొల్పడానికి అవసరమైనటువంటి మేధో సంపత్తిని అంతటినీ sitaram yechury అందించారు. సంకీర్ణ రాజకీయాలకి శ్రీకారం చుట్టడానికి, సంకీర్ణ అంటే కాంగ్రెస్ నేతృత్వంలో సంకీర్ణ రాజకీయాల శ్రీకారానికి sitaram yechury పోషించినటువంటి పాత్ర ఎనలేనిది. తర్వాత ఆర్టీఐ హక్కు చట్టం కానీ, తర్వాత ఉపాధి హామీ పథకం ఇటువంటి రావడానికి కామన్ మినిమం ప్రోగ్రాంలు పెట్టించి వాటిని అమలు చేయించినటువంటి ఘనత సీతారాం ఏచూరికి దక్కుతుంది. ఇటీవల చూస్తే కనుక గడిచినటువంటి 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ పరిపాలన సాగుతుంటుందో ఇంకా ప్రత్యామ్నాయం లేదు, ప్రతిపక్షాలన్నీ కకావికలైపోయి ఒకవైపు ఏమో వామపక్ష భావజాలం బలహీనపడిపోయింది, అటు పశ్చిమ బెంగాల్లో నామమాత్రం అయిపోయింది పార్టీ, కేరళలో ఉండి లేనట్లుగా ఉంది. ఈ స్థితిలో ఎవరు ఆల్టర్నేటివ్ అన్నప్పుడు అన్ని పక్షాలు కలిసి అన్ని భావజాలాలు కలిసి ఏకకంఠంతో నినదించినప్పుడు మాత్రమే ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి వస్తుందంటూ ఇండియా కూటమి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ఇతర పార్టీలు కలిపి ఉన్నటువంటి ఎన్డీఏకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఇండియా కూటమి రూపకల్పనకి తొలి నుంచి అంటే ఆయన చేసినటువంటి కృషి, వివిధ రకాలైన సంప్రదింపులు, వీటన్నిటి ఫలితంగానే ఇండియా కూటమి ఏర్పాటైందని చెప్పాల్సి ఉంటుంది. అది జాతీయ రాజకీయాల్లో ఆయన పోషించినటువంటి పాత్ర. అంతేకాక రాజ్యసభకి 2 సార్లు అంటే 2005 నుంచి 17 వరకు సభ్యుడిగా ఆయన ఉన్నారు రాజ్యసభకి. ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి ప్రతి ప్రసంగము మేధోపరంగానే దేశానికి సంబంధించినటువంటి వివిధ అంశాలపైన ఆయన ఆలోచనలు రేకెత్తించడము, ప్రభుత్వాన్ని నిలదీయడం, ప్రభుత్వం తన మార్గాన్ని మార్చుకునేలాగా చేయడానికి చాలా ఉపయోగపడ్డాయనే చెప్పాలి. అందువల్లనే ఆయన కేవలము అటు వామపక్షానికే కాకుండా మిగిలిన రాజకీయ పక్షాలకు సైతం విధానాల పరంగా, సిద్ధాంతపరంగా ప్రత్యర్థులు ఉంటారు తప్ప రాజకీయంగా శత్రువులు ఎవరు ఉండరు అనే విధానాన్ని ఆయన మనసావాచ కర్మణ నమ్మడంతో రాజకీయాల్లో అంటే 2015లోనే ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్ట్కి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ పార్టీ సిద్ధాంతం ప్రకారము జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నవాళ్ళు పార్లమెంటేరియన్గా పాత్ర పోషించకూడదు. పార్టీ నిర్మాణానికే తమ సమయాన్ని మొత్తాన్ని వెచ్చించాలి, పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయాలి. అందువల్ల ఆయన్ని మరోసారి రాజ్యసభకి పంపండి, ఇప్పటికి 2 సార్లు పూర్తయింది, మూడోసారి కూడా రాజ్యసభలో ఉండదగినటువంటి వ్యక్తి. ఆయన ఉండడం వల్ల పార్లమెంటరీ ప్రజాస్వామ్యం బలోపేతం అవుతుంది, ప్రభుత్వానికి ఒక చెక్ పాయింట్గా ఉంటారంటూ వివిధ పక్షాలు ఆయన ఉంచాలని వామపక్షాలని కోరాయి. అంతేకాకుండా అక్కడ పశ్చిమ బెంగాల్లో అధికారంలో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ సైతం సీతారాం ఏచూరికి రాజ్యసభ సభ్యత్వం అంటే తాము మద్దతు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పింది. అయినా పార్టీ విధానాలు అనేటటువంటి వ్యక్తి కంటే పై స్థాయిలో ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే పార్టీకి ఉండేటటువంటి బైలాసు గైడ్లైన్స్ సైతం మార్చి ఈయన పంపాలనే చర్చ సిపిఎంలో జరిగినప్పటికీ పార్టీ కంటే ఏది ఎక్కువ కాదు, వ్యక్తి ఈ రోజున ఒక వ్యక్తి కోసం పార్టీ నియమావళిని మార్చడం అనేది తగదు అంటూ తనంతట తానే పార్టీలో తనకి నమ్మకమైనటువంటి విశ్వసనీయమైనటువంటి నాయకులందరికీ నచ్చజెప్పి విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం, మూడోసారి రాజ్యసభకు వెళ్ళకపోవడము, ఆ తర్వాత 2015లో సిపిఎం ప్రధాన కార్యదర్శి అవడమే కాకుండా 2018లో మళ్ళీ ప్రధాన కార్యదర్శి అయ్యారు, మళ్ళీ 2022లో ప్రధాన కార్యదర్శి అయ్యారు. అంటే 3 సార్లు ఆయన జాతీయ పార్టీకి ఒక ప్రధాన కార్యదర్శి హోదాని సంపాదించుకున్నారు. తెలుగు వాళ్ళలో చూస్తే కనుక ఆ స్థాయికి వెళ్ళినటువంటి కమ్యూనిస్ట్ నాయకులు ఈయన రెండో వ్యక్తి. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మార్క్సిస్ట్కి మొదటైతే పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత ఈ స్థాయికి వెళ్ళినటువంటి రెండో వ్యక్తిగా సీతారాం ఏచూరిని మనం చూడాల్సి ఉంటుంది. ఓవరాల్గా మార్క్సిస్ట్ పార్టీలోనే 5వ అధ్యక్షుడైన, అంటే అంతటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇప్పుడు మనం ఈయన మరణించిన తర్వాత కూడా వివిధ పక్షాల నుంచి వ్యక్తమైనటువంటి అభిప్రాయాలు చూస్తుంటే ఈ ఒక సెక్యులరిజానికి, దేశ లౌకికవాదానికి ఛాంపియన్గా నిలిచినటువంటి వ్యక్తి అంటూ సోనియా గాంధీ అభివర్ణించడము, ఆయన వామపక్ష భావజాలానికి, వామపక్షాలకి, లెఫ్టిస్ట్ ఉద్యమానికి వెలుగు రేఖ అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివర్ణించడము, వివిధ పక్షాలు తమ ఆత్మీయుని కోల్పోయామంటూ జాతీయ పక్షాలు నినదించడము, నివాళులు అర్పించడము, ఇవన్నీ చూసాము. ఒక సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతవరకైనా ఉండాలనేటువంటి దానికి ఆయన ఒక ప్రతీక. అంతేకాకుండా నరేంద్ర మోడీని ఆ పార్టీ పరంగా ఎంతగా విభేదించినప్పటికీ వ్యక్తిగతంగా ఆయనకి అన్ని పక్షాలతోటి సుహృద్భావమైనటువంటి సంబంధాలు ఉండడం అనేది మనం ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి విషయం. అదే సమయంలో సిద్ధాంతపరంగా మాత్రం ఎక్కడా రాజీ పడకుండానే వ్యవహరించారు. ఒక పక్క వాగ్దాటి కలిగినటువంటి వక్తగా ఎదుటి వాళ్ళని నిరుత్తరులు చేస్తూ నిర్వీర్యం చేయడము, మరో పక్క చూస్తే కనుక మంచి రచయితగా ఆయన భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఒక జర్నలిస్టుగా కాలములను నడపడము, రచయితగా ఆయన అనేక పుస్తకాలు ఇండియా అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే caste and class in Indian politics today అంటే రాజకీయంగా కులాలు వర్గాలు భారత రాజకీయాల్లో నేటి పరిస్థితి ఏంటి అనే దాని మీద పుస్తకాలు రాశారు. సెక్యులరిజం వర్సెస్ కమ్యూనలిజం అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాశారు. అంటే సిద్ధాంతపరంగా చూస్తే కనుక ముఖ్యంగా మోడీ వచ్చిన తర్వాత Modi government a new search for communalism అంటే తీవ్ర స్థాయిలో మోడీతో విభేదిస్తూ పుస్తకాలు రాశారు. ఇవన్నీ అంటే సోషలిజం ఇన్ చేంజింగ్ వరల్డ్ అంటే మారుతున్నటువంటి కాలంలో సామ్యవాదం యొక్క పాత్ర ఎలా ఉండబోతుంది అనేది, అంటే విభిన్నమైనటువంటి ప్లాట్ఫామ్స్ మీద సిద్ధాంతాన్ని వాదాన్ని వినిపించడము, సామ్యవాదానికి కమ్యూనిజానికి ఆయన ఒక ప్రతీకగా నిలవడము, అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం కృషి చేయడము, జాతీయంగా రాష్ట్రాల పరంగా ఆయన ఫెడరల్ స్ట్రక్చర్కి చాలా బలమైనటువంటి సింబల్గా, చాలా బలమైనటువంటి సమర్థకుడుగా, వాదకుడుగా మిగలడము, తర్వాత దేశంలో ఒక యూనిటీ అంటే ఇండియా అనే దానికి ఒక సింబల్గా, అంటే ఆయన తెలుగు మాట్లాడతారు, తమిళం మాట్లాడతారు, బెంగాలీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, మలయాళము, పంజాబీ సైతం మాట్లాడతారు. అంటే ఒక యూనిటీ అంటే దానికి అంటే ఆయన భాషాపరంగా కూడా భారతదేశానికి ఒక ప్రతీకగా ప్రతిబింబంగా నిలవడము. అంటే ఈయన పర్యటించినంత విస్తృతంగా దేశంలో ఎవరు తిరగలేదు. అంటే కొన్ని రాష్ట్రాల్లో పార్టీ యొక్క అస్తిత్వమే లేదు, అయినా అక్కడ ఏదైనా ఉద్యమాలు జరిగితే పాల్గొనడము, వాళ్ళకి నైతిక మద్దతు ప్రకటించడము, సామ్యవాదాన్ని ముందుకు తీసుకెళ్లడము, అంతర్జాతీయంగా sitaram yechury పోషించిన పాత్ర కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవాలి. ఇంటర్నేషనల్ కమిటీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఇంటర్నేషనల్ కమిటీలో ఈయన సభ్యుడు, నాయకత్వం వహించారు. ఇక్కడ నేపాల్లో వామపక్షాలు రకరకాలైనటువంటి చీలికలు పేలికలుగా ఉంటే వాళ్ళందరినీ ఏకతాటిపైకి రావడానికి జరిగినటువంటి చర్చలలో వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వడం, ప్రచండ నేతృత్వంలో నేపాల్లో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడడంలో గైడెన్స్, ఇవన్నీ ఏం చేసినవి. అంతేకాకుండా క్యూబా లాంటి ఫిడెల్ కాస్ట్రో లాంటి అగ్రతర ప్రపంచ అంతర్జాతీయంగానే అగ్రతరమైనటువంటి నాయకుడితోటి ఈయనకి సన్నిహితమైనటువంటి సంబంధాలు నెలకొల్పుకోవడం, ఆయనతో మాట్లాడడం, సంప్రదింపులు చేయడం, అంతర్జాతీయంగా కమ్యూనిస్టు పరిణామాల్ని అబ్జర్వ్ చేయడము, వాటికి సంబంధించినటువంటి విధి విధానాల్ని భారతదేశానికి ఎంతవరకు వర్తిస్తాయనే దాని మీద చర్చలు నడపడము, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ మీద ఉండేటటువంటి విమర్శని ఎప్పటికప్పుడు తిప్పికొట్టడం. అంటే ప్రో సోవియట్ అని కొంతమంది, అంటే ప్రో సోవియట్ అంటే సిపిఐ అని, ప్రో చైనా అని కొంతమంది వాదిస్తున్నటువంటి దశలో మేము ప్రో చైనా ప్రో సోవియట్ కాదు, కేవలము ప్రో ఇండియా ప్రో పూర్, పేదలకు మాత్రమే మేము అనుకూలంగా ఉంటాము, భారతదేశానికి మాత్రమే అనుకూలంగా ఉంటాము అంటూ బలమైనటువంటి గళం వినిపించినటువంటి వ్యక్తిగా సీతారాం ఏచూరిని మనం చెప్పుకోవాలి. జాతీయంగా పార్లమెంటేరియన్గా ఈయనకి కేవలము వక్తగా, వాగ్దాటితో, రచయితగా మాత్రమే నిలవడమే కాదు, విట్స్ అంటే చమత్కరించి వాటిని తన అంటే వివిధ రకాలైనటువంటి విభిన్నమైనటువంటి అంశాల్లో ఒక చిన్న చమత్కారంతో ఇష్యూని ఎత్తి చూపడము కూడా sitaram yechury ఒక స్టైల్గా అతని విన్యాసంగా చెప్తూ ఉంటారు. నరేంద్ర మోడీ ఎన్నికైన తర్వాత వివిధ దేశాలు పర్యటిస్తూ రావడము, పార్లమెంట్లో ఎక్కువ సమయాన్ని గడపలేకపోవడము, ఈ సందర్భంగా ఒకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరైనటువంటి పార్లమెంటరీ సమావేశాల్లోనే మోడీ గారు కుర్చీని అటు ఇటు చూసుకుంటూ సర్దుకుంటూ ఉంటారు. అంటే సీట్ బెల్ట్ కూడా పెట్టుకోవడానికి ఆయన వెతుక్కుంటూ ఉంటారు. అంటే ఎప్పుడు విమానాల్లో ప్రయాణించేటప్పుడు ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటారు, కానీ ఆయన నిరంతరం విమానాల్లోనే ఉంటారు కనుక పార్లమెంట్లో కూర్చున్నప్పుడు కూడా ఆ seat belt, safety seat belt కోసం వెతుక్కుంటున్నారు అని ఒక వ్యంగ్యంగా చమత్కరించడము, ప్రధానమంత్రిని ఎత్తి చూపడము. తర్వాత లోక్సభలో సీట్లు గ్రీన్ రంగులో ఉంటాయి, తర్వాత పార్లమెంట్లో రాజ్యసభ అంటే పెద్దల సభలో సీట్లు ఎర్ర రంగులో ఉంటాయి. అందువల్ల లోక్సభలో ప్రభుత్వాలు చేసేటటువంటి తప్పుల్ని కూడా ఒప్పులుగానే వాటికి ఆమోదం తెలుపుతూ ఉంటారు. ఏ బిల్లు ప్రభుత్వం ప్రవేశపెట్టినా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేయడమే, అది అక్కడ ఉండేటటువంటి గ్రీన్ సీట్ల యొక్క ప్రత్యేకత. కానీ రాజ్యసభ రెడ్ సిగ్నల్ చూపిస్తుంది, దాని యొక్క లోపాలను ఎత్తి చూపుతుంది, ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. అందువల్ల మనకి ఇక్కడ రెడ్ సీట్లు అంటే ఎర్ర సీట్లు ఉన్నాయంటూ ఆయన చమత్కరించడం అనేది మరొక విట్టుగా చెప్తారు. ఏదేమైనా భారత జాతీయ రాజకీయాల్లో ఒక ముద్ర వేసినటువంటి తెలుగువాడు, జాతీయ స్థాయిలో సంకీర్ణ ప్రభుత్వాల యుగం ఎలా ఉండాలని సూచించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, అంతర్జాతీయ రాజకీయాల్లో సైతం కమ్యూనిస్టు పాత్రని కీలకంగా నిర్దేశించినటువంటి అంశాలపైన భారతదేశంలో వాటిని వ్యాప్తి చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి, వక్త. అటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరికి లాల్ సలాం, రెడ్ సెల్యూట్, అరుణతారకి అరుణారుణ వందనం అని మాత్రమే మనం చెప్పుకోగలం. అతని యొక్క వారసత్వాన్ని సమాజ స్థాపన కోసం, సామ్యవాదం కోసం, లౌకికవాదం కోసం, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మార్క్సిస్టు పార్టీ పైన, మార్క్సిస్టు భావజాలం కలిగినటువంటి వ్యక్తులపైన, వ్యవస్థలపైన ఉంటుందనే మనం చెప్పాలి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.